కంబాల శ్రీనివాసరావుతో తమకు ప్రాణహాని ఉందని కంబాల మురళి ఆరోపించారు. గోకవరంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో మురళి మాట్లాడుతూ హైదరాబాద్లో పసుమర్తి, గోకవరంలో కంబాల ఇంటి పేరుతో శ్రీనివాసరావు చలామణి అవుతున్నారన్నారు. రెండు ఇంటి పేర్లతో ప్రజల్ని మోసం చేస్తున్నాడని కంబాల మురళి అన్నారు. ఇంతవరకు లేనిది ఉన్నట్టుండి ఒక్కసారిగా గోకవరం మండల ప్రజల మీద ఎందుకింత ప్రేమ పెరిగిందని ఆయన ప్రశ్నించారు. మూడు నియోజకవర్గాలలో కోట్లాది రూపాయలు ప్రజలకు, దేవాలయాలకు ఖర్చు పెడుతున్నావు, ఇంత డబ్బు నీకు ఎక్కడిది అని ప్రశ్నించారు. రామసేనుడు అని చెప్పుకుంటూ ప్రజల్ని మోసం చేస్తూ గోకవరంలో కంబాల వారి ఇంటి పేరుతో చలామణి అవుతున్నావని కంబాల మురళి అన్నారు. ఇకపై తమ ఇంటి పేరు వాడుకొని కంబాల అని ఎక్కడైనా ఫ్లెక్సీలో వేయిస్తే ఫ్లెక్సీ తగలబెట్టేస్తామని పసుమర్తి శ్రీనివాసరావుకు వార్నింగ్ ఇచ్చారు. ఒక కంపెనీలో పనిచేసే వారికి బ్లాక్మెయిల్ చేస్తూ కోట్ల రూపాయలు గుంజుతున్నాడని కంబాల మురళి ఆరోపించారు. ఈ విషయంపై అధికారులకు ఫిర్యాదు చేశామన్నారు. కలిసి వ్యాపారం చేసి తమకు రావాల్సిన డబ్బులు ఇవ్వమని అడిగితే మీ దిక్కున్న చోట చెప్పుకోండి అంటూ ఘరానా సమాధానం చెప్పాడని మండిపడ్డారు. వ్యాపారాల్లో లావాదేవీల్లో భాగంగా కంబాల శ్రీనివాసరావు ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేంత వరకు డాక్యుమెంట్స్, చెక్ బుక్స్ తమకు ఇచ్చాడని తమర్లు తామర్ల రాంబాబు అన్నారు. తన చేతులతో ఇచ్చిన డాక్యుమెంట్స్, చెక్కులు పోయాయని అబద్ధాలు చెప్పడం సరికాదని మురళి హెచ్చరించారు. రామసేన ముసుగులో తప్పుడు పనులు చేస్తూ ప్రజల్ని మోసం చేస్తున్నాడని అన్నారు. ఒకవైపు రాజకీయ వ్యామోహంతో బీజేపీ పార్టీలో చేరడం జరిగిందని అయ్యప్ప మురళి దొర రాంబాబు మీడియా సమావేశంలో వెల్లడించారు.
మాకు రెయిన్బో హాస్పిటల్లో పది సైట్ల దాకా మేము కష్టపడి సంపాదించుకున్న డబ్బు ఏది ఫ్రాడ్గా సంపాదించిన డబ్బు కాదు. అది గోకవరం ప్రజలకి వాస్తవం అన్నదాన్ని విదితమే, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. దానికి క్లారిటీ ఇస్తూ అదేవిధంగా ప్రాణహాని ఉంది, ప్రాణహాని ఉంది, ప్రాణహాని ఉంది అని చెప్పేసి ఆయన చెప్పుకుంటూ ఉన్నాడు. ఆయనకి నిజంగా ప్రాణహాని ఉంది. ఎవరి వాళ్ళకి ప్రాణహాని ఉందంటే ఆయన ఎవరినైతే ఏ కంపెనీ వారినైతే మోసం చేస్తూ, ఏ కంపెనీ వారినైతే బ్లాక్ మెయిల్ చేస్తూ నెలకి రెండు కోట్ల రూపాయలు తీసుకువస్తున్నాడో ఆ కంపెనీ వాళ్ళ వల్లే ఆయనకి ప్రాణహాని ఉంది అనే విషయాన్ని ప్రజల ముందుకు తీసుకువస్తున్నాం. దాన్ని గ్రహించి ఇప్పుడు మాకు ప్రాణహాని ఉంది. ఎందుకు ఉందంటే ప్రాణహాని ఆయనతో రెండు వేల ఇరవై రెండులో గోకవరం గ్రామ పంచాయతీలో సర్వే నెంబర్ ముప్పై ఏడులో ఏడు ఎకరాల ముప్పై ఐదు సెంట్లు భూమి మేము ముగ్గురు ఆయన కలిపి కొన్నాం భూమి. ఆయన అడ్వాన్స్ కూడా తలా పది లక్షలు ఇచ్చాం, యాభై లక్షలు అడ్వాన్స్ ఇచ్చాం. అందులో భూమి ఎకరం ముప్పై ఐదు సెంట్లు భూమి మాది, ఆరు ఎకరాల భూమి ఆయనది. ఆరు ఎకరాల భూమికి ఆయన డబ్బులు ఇచ్చాడు, ఎకరం ముప్పై ఐదు సెంట్లకి మేము డబ్బులు ఇచ్చాం. ఎక్కువ పర్సెంటేజ్ నాది కదా, నా పేరున పెట్టండి భూమి అని చెప్పేసి మా అందరి చేత ఒప్పించి ఆయన పేరున భూమి కాగితం పూర్వకంగా నా పేరును రాసి ముగ్గురి ముగ్గురి బాబుతో నా పేరును రాసి జూన్ నెలలో కోటి ఎనభై లక్షలు, జో సెప్టెంబర్ నెలలో కోటి డెబ్బై లక్షలు, డిసెంబర్ నెలలో రెండు కోట్లు ఇస్తానని చెప్పేసి ఈ యొక్క సొంత దస్తూరితో ఆయన చే ఆయన చేత్తో రాసి ఆయన సంతకం పెట్టి ఇచ్చినటువంటి వంద రూపాయల స్టాంప్ మీద పేపర్ మీద ఉన్నటువంటి కాగితం దీనికి హామీగా ఇక డాక్యుమెంట్లు పెట్టాడు మా దగ్గర. ప్రతి ఒరిజినల్ డాక్యుమెంట్లు మా దగ్గర ఉంది. ఈ డబ్బుకు హామీగా ఒరిజినల్ డాక్యుమెంట్స్ ప్లస్ చెక్కులు, చెక్కులు కూడా రెండు చెక్కులు మా దగ్గర పెట్టి హామీగా మీ దగ్గర ఉంచుకోండి, మీకు డబ్బులు ఇచ్చినప్పుడు.